ఏంటి సార్ ఇది?
రైట్ మేడం, ఇది మీరు చూసే ఉంటారు, ఇన్స్టాలో మీకు బాగా ట్రెండీగా నడుస్తున్న ప్రోడక్ట్ అన్నమాట. ఇది ఆస్ట్రోనెట్. మీరు చూసే ఉంటారు. చూసారా, మనం బెడ్రూమ్లో ఈ విధంగా మనం డిజైన్ చేసుకుంటే ఈ విధంగా కలర్స్ కలర్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి మీకు. ప్లస్ చూడండి, మీకు ఏవైతే ఉన్నాయో స్టార్స్, మూన్ అవన్నీ కూడా దీంట్లో కనిపిస్తూ ఉంటాయి. ఈ విధంగా ఉంటుందన్నమాట. ఆన్లైన్లో మీకు దీని కాస్ట్ వచ్చేసి two thousand five hundred rupees చూపిస్తున్నాడు. బట్ మా దగ్గర కేవలం వన్ థౌజండ్ రూపీస్లో మీకు వచ్చేస్తుంది అనమాట. ఇలాంటి క్వాలిటీ ఉన్న బెస్ట్ ప్రోడక్ట్ అనమాట. బెడ్రూమ్ వాళ్ళకి, బెడ్రూమ్ క్రియేట్ కోసం చాలా బాగా మంచి ప్రోడక్ట్ ఇది.
ఓకే,
చూడండి, ఈ విధంగా మొత్తం వచ్చేస్తుంది అనమాట. ఇది ఈ విధంగా ఈ విధంగా మనము పెట్టుకోవచ్చు, పెట్టుకుంటే
అండ్ అండ్ మోర్ ఇది కిడ్స్ రూమ్ లో పెట్టామనుకోండి అసలు మారం చేయకుండా పడుకుంటారు పిల్లలు.
పడుకుంటారనమాట. ఈ విధంగా చూడండి, ఈ విధంగా ఉంటుంది మీకు.
ఓకే,
దీని అన్నీ కూడా మీకు ఈ విధంగా కలర్స్ చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట.
స్కై, స్టార్స్. ఓకే
దీని కాస్ట్ మా దగ్గర ఓన్లీ థౌజండ్ రూపీస్ మాత్రమే, వన్ థౌజండ్. ఈ విధంగా కలర్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి ఈ విధంగా ఈ విధంగా
ఓకే, నైస్ అండి, చాలా బాగుంది.
ఈ విధంగా అనమాట. దీని కాస్ట్ మా దగ్గర only thousand rupees మాత్రమే.
Thousand rupees. Okay
అలాగే చూడండి, పిల్లోస్ వచ్చాయి మా దగ్గర కొత్తగా, యూవీ ఫోమ్ పిల్లో, చిన్న పిల్లల కోసం ఇది.
ఓకే
చూడండి, చిన్న పిల్లలు పడుకున్నప్పుడు మెడల నొప్పులు, మెడల నొప్పి ఎలా అంటే అలా పడిపోతాయి కదా, అలాంటి వాళ్ళ కోసం అనమాట యూవీ ఫోమ్ పిల్లోస్ ఇవి చిన్న పిల్లల కోసము. దీంట్లో పెద్దవాళ్ళ కోసం, జర్నీ కోసం కూడా చాలా బాగున్నాయి మీకు. డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్లో ఉన్నాయి మీకు, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో ఉన్నాయి మీకు పిల్లోస్ అన్నీ కూడా. నెక్ పిల్లోస్ మీకు అన్నీ కూడా మీకు ఇవన్నీ కూడా ఒరిజినల్ యూవీ ఫోమ్తో ఉండేటివే ఉంటాయి మీకు.
okay
ఆన్లైన్ ప్రైస్ కంటే కూడా మా దగ్గర తక్కువ ఉంటుంది. ప్లస్ క్వాలిటీలో మీరు ఆన్లైన్లో కంటే కూడా మా దగ్గర చూడండి, చూసిన తర్వాత మా దగ్గర మీరు బై చేయండి. ఆన్లైన్లో ఏదో మీరు ఫోటో వీడియో చూసి బుక్ చేసుకుంటారు, బట్ మా దగ్గర లైవ్లో ప్రోడక్ట్ చూసి తీసుకోండి.
అండ్ అండ్ ట్రావెలింగ్ వెళ్ళినప్పుడు చాలా అంటే కంఫర్ట్ ఉంటుంది.
ఆన్లైన్ కంటే కంఫర్ట్గా ఉంటుంది ఇది మీకు. ఎస్, మనం కార్లో జర్నీ చేసేటప్పుడు కూడా మనం ఫ్రంట్ సీట్లో కూర్చుంటాం కదా, ఈ విధంగా మనం పెట్టుకున్నప్పుడు కూడా మనం చాలా కంఫర్ట్గా
మనం బస్సులో అది వెళ్తున్నప్పుడు ఎలా పడితే అలా నిద్రపోతూ ఉంటాం, కంఫర్ట్ ఉండదు సీట్.
ఉంటుంది. పోతాం, అవును,
సో అలాంటప్పుడు ఇది పెట్టుకుని కానీ పడుకుంటే ఉదయం అయ్యేసరికి మనకు ఆ నెక్ పెయిన్స్ అవి రావు.
రావన్నమాట. యూవీ ఫోమ్ ఇది.
సో చాలా యూస్ఫుల్ ప్రొడక్ట్ అండి ఇది.
రైట్ మేడం, దీని కాస్ట్ ఆన్లైన్ కంటే తక్కువ ఉంటుంది మీకు.
కాస్ట్ ఎంత ఉందండి?
దీని కాస్ట్ మినిమం మా దగ్గర త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్లో ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ వేరియంట్స్లో ఉన్నాయి మీకు, బట్టి రేట్ ఉంటుంది అనమాట, కాస్ట్ ఉంటుంది అనమాట.
సో అంటే ప్యాటర్న్ బట్టి, షేప్ని బట్టి కాస్ట్ ఉండింది.
మినిమం త్రీ సెవెంటీ ఫైవ్ నుండి స్టార్ట్ అవుతుంది.
సార్ మనం ఓకే మనం ఒకసారి ఎగ్ బాయిలర్ ఒకటి చూపించేద్దామా సార్ ఫైనల్ గా?
రైట్, ఇప్పుడు రండి ఎగ్ బాయిలర్ నేను చూపి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ మా దగ్గర మీకు చూపిస్తాను ఎలక్ట్రికల్స్లో. ఇప్పుడు ఎలక్ట్రానిక్స్లో, ఎలక్ట్రికల్స్లో మీరు చూసారు కదా, ఇది జర్నీకి చాలా యూస్ఫుల్ ఉంటుంది. ఇది ఫోల్డబుల్ సిలికాన్ కెటిల్ అనమాట. విత్ ఇన్ మినిట్స్ లోపల మనం దీంట్లో మ్యాగీ, గుడ్లు ఏమున్నా కూడా మేము చేసుకోవచ్చు.
ఓ ఎగ్స్ కూడానా?
ఎగ్స్, మ్యాగీ ఏమున్నా కూడా విత్ ఇన్ మినిట్స్లో మినిట్స్లో మీకు అయిపోతుంది అనమాట. దీనిది పవర్ఫుల్గా ఉంటుంది. దీని కన్జంప్షన్ అనేది కూడా మీకు ఫాస్ట్గా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి మా దగ్గర five hundred and twenty five rupees మాత్రమే. దీంట్లో హాస్టల్లో ఉండే వాళ్ళ వాళ్ళకి ఏదో అమ్మాయిలు ఉంటారు కదా, వాళ్ళు ఏదైనా సపోజ్ లైట్గా ఈవినింగ్ స్నాక్స్గా ఏదైనా తయారు చేసుకొని తినాలనుకున్న వాళ్ళకి, లేదా అంటే జిమ్కు వెళ్ళే వాళ్ళకి, మన జెంట్స్ ఎవరైతే ఉన్నారో జిమ్స్కి వెళ్ళే వాళ్ళకి, జిమ్కి వెళ్ళే వాళ్ళకి, అలాంటి వాళ్ళ కోసం ఇది చాలా బాగుంటుంది.
ఓకే,
విత్ ఇన్ సెకండ్స్ లోపల మీకు, విత్ ఇన్ మినిట్స్ లోపల మీకు దీంట్లో బాయిల్ అనేది అయిపోతుంది అనమాట.
ఎన్ని ఎగ్స్ బాయిల్ చేయొచ్చండి మనం?
ఎగ్స్ కానీ మేము మినిమం సిక్స్ ఎగ్స్ దీంట్లో బాయిల్ చేసుకోవచ్చు అనమాట.
ఇప్పుడు ఇది ఏంటంటారు మెటీరియల్?
ఇది సిలికాన్ అనమాట.
దీంట్లో మనం వేసేసుకుంటే ఏం కాదా?
సిలికాన్ ఏమి కాదు, మీకు చూపిస్తాను విత్ ఇన్ సెకండ్స్లో ఎలా హీట్ అవుతుందని టైంతో పాటు మీకు చెప్తాను నేను. చూసారు కదా, మీకు చూపిస్తాను. దీంట్లో వాటర్ వేసాము ఇప్పుడు మనము.
ఓకే
దీంట్లో అదే విధంగా మనం మ్యాగీ కూడా విత్ ఇన్ టూ మినిట్స్లో కూడా మీకు మ్యాగీ అయిపోతుంది అనమాట. నేను ఆన్ చేస్తున్నాను, time start. Okay right, start చేశాను చూడండి.
ఓకే.
రైట్, వన్ మినిట్ అయిపోయింది కదా, స్టార్ట్ చేశాను. మీరు ఒకసారి చూడండి, పొగలు వస్తున్నాయా?
ఆహా,
పొగలు
ఓ,
చూసారు కదా.
సో మనం ట్రావెలింగ్ కెటిల్ లాగా దీన్ని యూజ్ చేయొచ్చు.
ఎస్, ట్రావెలింగ్ కెటిల్లో మనం మ్యాగీ కానీ ఏమి కూడా దీంట్లో మనం యూస్ చేసుకో చేసుకోవచ్చు.
యా, ఎక్కడ ఒకటి ఉంది చూడండి.
చూడండి, రైట్, మీకు చూపిస్తాను చూడండి ఎంత వేడిగా ఉంటుందో. వన్ మినిట్లో మీకు వాటర్ ఎంత వేడి అయిపోతుందో చూడండి. చూసారా?
సో మనం ఈ మెటీరియల్ తాగినా మనకేం హెల్త్ ఇష్యూస్ ఉండవు.
ఏం కాదు, సిలికాన్ కదా, ప్రాబ్లం లేదు. చిన్న పిల్లలు కూడా మనం తాపించవచ్చు అనమాట.
ఆహా, ఓకే,
సిలికాన్ అనమాట. విత్ ఇన్ మినిట్స్ లోపల ఈ విధంగా చూసారా, ఒక నిమిషమే మనం పెట్టింది దీంట్లో. కాబట్టి రెండు నిమిషాల్లో మ్యాగీ అవుతుంది, మూడు నిమిషాల్లో మీకు ఎగ్ అనేది బాయిల్ చేసుకోవచ్చు. హాస్టల్లో ఉన్న అమ్మాయిలకి కానీ, లేదా జిమ్కి వెళ్ళే వెళ్ళే జెంట్స్ ఎవరైనా ఉంటారో వాళ్ళకి ఎగ్ బాయిల్ చేసుకోవాలన్నా కూడా విత్ ఇన్ మీకు త్రీ ఫోర్ మినిట్స్ లోపల కూడా మీకు ఇవనేవి మనం చేసుకోవచ్చు అనమాట.
రైట్. అండ్ ఎవరైనా ట్రావెలింగ్కి వెళ్తున్నప్పుడు
ట్రావెలింగ్ వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్ళొచ్చు మనము. ఇది చూడండి, ఫోల్డబుల్ అనమాట. ఈ విధంగా ఫోల్డ్ కూడా అయిపోతుంది మీకు, ఈ విధంగా ఫోల్డ్ అయిపోతుంది.
రైట్
Plus easy to carry, easy to handy అనమాట. ఇది ఇది కూడా ఈ విధంగా మనం చేసుకోవాలి పడుతుంది అనమాట.
రైట్, చాలా తక్కువ స్పేస్ కూడా పడుతుంది. Right
దీని కాస్ట్ మా దగ్గర only five hundred and twenty five rupees మాత్రమే.
రైట్,
అదే విధంగా మీకు చూపిస్తాను చూడండి, బాయిలర్ అనమాట.
ఓకే.
మనం ఆరు గుడ్లు ఒకేసారి
సో ఫస్ట్ మన ప్రాసెస్ ఏంటి సార్? జస్ట్ ఇలా ఇక్కడ
చూడండి, జస్ట్ దీన్ని ప్లగిన్ చేసిన తర్వాత దీంట్లో వాటర్ అనేది వేయాలి మనము.
వాటర్ వేయాలి.
ఎస్, వాటర్ చూడండి, ఈ విధంగా మనం వాటర్ వేసుకుంటాము.
ఎంత వాటర్ వేయాలి?
ఈ విధంగా ఇంత ఇంత ఉన్న వాటర్ వేయాలి మనం.
వాటర్ వేసి ఇది పెట్టేయాలి.
వేసిన తర్వాత ఇది పెట్టేయాలన్నమాట.
ఓకే,
పెట్టిన తర్వాత మనము సపోజ్ మనకు నాలుగైదు గుడ్లే ఉన్నాయి కాబట్టి ఒక లేయర్ని యూజ్ చేయొచ్చు మనము.
ఆహా,
ఇట్లా సింగిల్ లేయర్ని యూజ్ చేయొచ్చు. లేదా ఒక డజన్ గుడ్లు ఉన్నాయి అనుకున్నప్పుడు మనకు మళ్ళీ ఇది ఒకటి యాడ్ ఆన్ అవుతుంది అనమాట. ఇది డబల్ లేయర్ది.
ఓకే,
ఈ విధంగా మనం పెట్టుకునేసి ఈ విధంగా మనము టూ లేయర్స్ది అనమాట.
ఆహా, ఓకే.
విత్ ఇన్ మీకు టూ మినిట్స్ లోపల మొత్తం ఎగ్స్ అన్ని కూడా మీకు స్టీమ్ ద్వారా బాయిల్ అయిపోతాయి అనమాట. ఇది స్టీమ్ ద్వారా సరిపోతుంది సరిపోతుంది.
ఈ కింద వాటర్ సరిపోతుంది మనకి.
ఆ వేడికి అవే వాటర్తోనే మీకు స్టీమ్ ద్వారానే బాయిల్ అయిపోతాయి.
Okay okay, సో ఇది కూడా చాలా ఈజీ అండి.
ఓ దో సో రూపాయలు. చాలా ఈజీ, చాలా చాలా యూస్ఫుల్ కూడా మనకు ఓపోతుంది కాబట్టి మనము పట్టాలి, చేయాలి,
సో దట్ ఇప్పుడు స్కూల్స్ రీఓపెన్ అయిపోయాయి, పిల్లలకు బాక్సులు పెట్టాలి, ఫటాఫటా కంప్లీట్ చేయాలని అనుకున్నప్పుడు సో ఇలాంటివి చాలా ఈజీగా మనకి ఇదవుతుంది.
ఈజీగా ఉంటుంది. దీంట్లోనే మీకు చూపిస్తాను చూడండి, అప్గ్రేడ్ అయిన మీకు ఎగ్ బాయిలర్ అన్నమాట.
ఇది కాస్ట్ ఎంతో చెప్పలేదు.
దీని cost three hundred and seventy five rupees, double లేయర్ది మీకు.
ఓకే
దీంట్లోనే అప్గ్రేడ్ అయింది మీకు చూపిస్తాను చూడండి, డబల్ లేయర్ది విత్ ప్యాన్తో సహా వస్తుంది మీకు. ఈ విధంగా ప్యాన్ కూడా ఉంటుంది దీనికి.
ఓకే
ఇప్పుడు మీరు చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది ఇది. దీంట్లో మనం ఆమ్లెట్ కూడా వేసుకోవచ్చు, రోటీస్ చపాతీస్ ఏమున్నా కూడా మనము నాన్ స్టిక్ ఇది, మీరు ఏమున్నా కూడా మీరు దీంట్లో వేడి చేసుకోవచ్చు అనమాట.
ఓకే
ప్లస్ విత్ కుక్కర్ కూడా, అంటే I mean మీకు ఇవి ఎగ్ బాయిలర్ కూడా బాయిల్ కూడా చేసుకోవచ్చు అనమాట.
ఎగ్ బాయిలింగ్ కూడా చేసుకోవచ్చు.
మీరు దీంట్లో మీరు చపాతీలు కానీ ఆమ్లెట్ కానీ దీంట్లో అడిషనల్గా చేసుకోవచ్చు.
ఓకే
ఇది ఒకటి ఉంటే మనకు ఎక్కడికైనా తీసుకుని వెళ్ళినప్పుడు చాలా బాగుంటుంది చూడండి. దీని కాస్ట్ ఓన్లీ మా దగ్గర four hundred and seventy five rupees మాత్రమే.
దీనికి దీనికి ఒక hundred rupees difference వచ్చింది.
yes, hundred rupees డిఫరెన్స్తో మీకు ఇంత మంచి ప్రోడక్ట్ వచ్చేస్తుంది మీకు.
ఓకే జిలానీ గారు, సో షాప్ అంతా చూసేద్దాం అని అనుకున్నాను కానీ టైం సరిపోలేదు.
ఇదనమాట. రైట్ రైట్ మేడం, టైం సరిపోలేదు, మీరు
సరే, ఒక్క ఎపిసోడ్లో కూడా ఇది కంప్లీట్ కాదు అండి, ఎందుకంటే ఇది ఉంది ఇది ఉందని ప్రొడక్ట్స్ చూపించడం ఈజీనే, బట్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ మనం వ్యూవర్స్కి అర్థమయ్యేలాగా దాన్ని అంటే దాన్ని ఎట్లా యూజ్ చేయాలనేది చూపించడం అనేది కాస్త కష్టమే కాబట్టి కొన్ని మాత్రమే కొన్ని ప్రొడక్ట్స్ మాత్రమే కవర్ చేసాము.
అవ్వదు.
బట్ అన్ని ప్రొడక్ట్స్ కూడా మీకు యూస్ఫుల్ అని అనుకుంటున్నామండి.
ఎస్, అన్ని ప్రోడక్ట్స్ కూడా యూస్ఫుల్. ఈ అన్ని ప్రోడక్ట్స్ కూడా మీరు చూడాలనుకుంటే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
అండ్ అడ్రస్ ఇంకొకసారి చెప్తాను, కూకట్పల్లిలో ఉన్న ఫోర్త్ ఫేజ్ లో ఆర్టీఓ ఆఫీస్ పక్క బిల్డింగ్ లో ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుంది Heart Touch Collections అని.
Heart touch collection.
నిజంగానే మా హార్ట్స్ అన్ని టచ్ చేసేసిందండి, అంత యూస్ఫుల్ ఉన్నాయి. నేను కూడా కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను ఇంట్లోకి ఎట్లా ఉంటుందని.
Thank you madam, thank you very much.
Right, thank you so much అండి జిలానీ గారు. and next episode లో ఇంకా ఉన్న ప్రొడక్ట్స్ అన్ని explain చేద్దాం.
Thank you, thank you very much. Right, next episode కోసం మీరు వెయిట్ చేయండి. నెక్స్ట్ వీక్లో ఈ సెకండ్ ఎపిసోడ్లో కూడా మీకు మంచి మంచి స్మార్ట్ గ్యాజెట్స్ చూపిస్తాము.
రైట్,
లుకింగ్ లైక్ చూడండి, మీకు ఈ విధంగా చూడండి. నెక్స్ట్ ఎపిసోడ్లో దీనికి తగ్గట్టుగా చూసారా, ఇది ఫిష్ ట్యాంక్ అనమాట. ఇది అక్రలిక్ది, పగలదు, వాటర్ది పగలదు. ప్లస్ దీంట్లోనే మీకు పెద్దది కూడా ఉంది చూడండి. ఈ విధంగా ఇలాంటి స్మార్ట్ గ్యాజెట్స్ కోసం నెక్స్ట్ వీక్ వరకు మీరు వెయిట్ చేయండి, మేము చూపిస్తాం.
ఓకే, వెయిట్ చేయండి.
ఓకేనా?
Right, thank you so much అండి.
Right, okay.
Yeah,
ఇంకోటి కూడా చెప్తాను మీకు, అది కూడా యాడ్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మీరు వెయిట్ చేయండి. ప్రపంచ యాత్రికుడు తన కండ్లతో ప్రపంచాన్ని మీకు ఎలా చూపిస్తాడో, ఈ మాటల మాంత్రికుడు నా కండ్లతో ప్రపంచంలో ఉండే స్మార్ట్ గ్యాజెట్స్ అన్ని మీకు చూపిస్తాను. వెయిట్ చేయండి.
right, thank you so much అండి.
Right madam, thank you.